చూడ్డానికి చాలా సాదాసీదాగా కనిపిస్తున్న ఈ మొక్క పేరు జింపి-జింపి. కానీ దీనికి ఇంకో పేరు కూడా ఉంది. అదే సూసైడ్ ప్లాంట్. ఎందుకో తెలుసా? ఈ మొక్క ఆకు నిండా చిన్న చిన్న సూదుల్లాంటి ముళ్ళుంటాయి. మీరు పొరపాటున దీన్ని తాకితే ఆ ముళ్ళు మీ చర్మంలోకి దిగి ఒక భయంకరమైన విషాన్ని లోపలి పంపిస్తాయి. ఆ నొప్పి ఎలా ఉంటుందంటే మీ శరీరం మీద వేడివేడి యాసిడ్ పోసి అదే సమయంలో కరెంట్ షాక్ కొడితే ఎంత నరకం ఉంటుందో అంతకంటే దారుణంగా ఉంటుంది. ఈ నొప్పి రోజుల తరబడి కాదు, కొన్ని నెలల పాటు బాధిస్తూనే ఉంటుంది. గతంలో ఈ మొక్కను తాకిన గుర్రాలు, కుక్కలు ఆ నొప్పిని భరించలేక కొండల మీద నుండి దూకి ప్రాణాలు తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే దీన్ని సూసైడ్ ప్లాంట్ అంటారు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఈ మొక్క ఆకులు ఎండిపోయి 100 ఏళ్ల తర్వాత కూడా విషాన్ని కలిగి ఉంటాయి. అడవిలో గాలికి ఆ చిన్న ముళ్ళు ఎగిరి మన ఊపిరితిత్తుల్లోకి వెళ్తే శ్వాస తీసుకోవడం కూడా కష్టమవుతుంది. రెండో ప్రపంచ యుద్ధం టైంలో ఒక సైనికుడు తెలియక ఈ ఆకును టాయిలెట్ పేపర్గా వాడాట. ఆ తర్వాత కలిగిన నరకాన్ని భరించలేక అతను తన తుపాకీతో కాల్చుకుని ప్రాణాలు తీసుకున్నాడు. అందుకే సైంటిస్టులు కూడా ఈ మొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు గ్యాస్ మాస్కులు ధరిస్తారు. ఒకవేళ దీని ముళ్ళు దిగితే దానిని హైడ్రోక్లోరిక్ యాసిడ్తో మాత్రమే తొలగించగలరు. ప్రకృతిలోని ఇలాంటి భయంకరమైన నిజాల కోసం తెలుగు ఫ్యాక్ట్ ఫైల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.